ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 21 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 26వ వచనం. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. వ్యాఖ్యాన అంశం పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. ఐదవ భాగం. వ్యాఖ్యాన అంశం పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఐదవ భాగం. వ్యాఖ్యానం: ఆయన ప్రత్యేకంగా ఉన్నవాడు. ఆయన జననంలో ప్రత్యేకత చూశాం, ఆయన జీవితంలో ప్రత్యేకత చూశాం. ఇప్పుడు ఆయన మరణంలో ప్రత్యేకత చూద్దాం. మూడవదిగా ఆయన మరణంలో కూడా ప్రత్యేకమైనవాడు, అసమానమైనవాడు, సాటి లేనివాడు. ఆయన మరణానికి కారణం ఆయనలో లేదు, ఎంతమాత్రం లేదు. నశించిన మానవుల రక్షణ కోసం ఆయన మరణించాలి. అట్టి శ్రేష్టమైన ఉద్దేశంతో ఆయన ఈ లోకానికి వచ్చాడు. లూకాసువార్త 19:10, మొదటి తిమోతి 1వ అధ్యాయం 15 వచనం చూడండి. అవును, నిజమే. ఆయన మీ పాపముల నిమిత్తము, నా పాపముల నిమిత్తము విమోచన క్రయధనముగా తన ప్రాణమును స్వచ్ఛందంగా సమర్పించాడు. మొదటి తిమోతి 2:6. కల్వరి శిలువలో తనను తానే పాప పరిహారార్థ బలిగాను, అపరాధ పరిహారార్థ బలిగాను, సమాధాన బలిగాను, దహన బలిగాను అర్పించుకున్నాడు. మత్తయి సువార్త 27వ అధ్యాయం, మార్కు సువార్త 15వ అధ్యాయం, లూకా సువార్త 23వ అధ్యాయం, యోహాను సువార్త 19వ అధ్యాయం ఆయన శిలువ మరణమును గూర్చి చదవండి. ఆయన చేసిన పుణ్యకార్యం దేవునికి అంగీకారయోగ్యమైంది, దేవునికి సంతృప్తి కలిగించింది. అందుచేత దేవుడిప్పుడు ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచే పాపాత్ముని న్యాయంగానే క్షమించి నీతిమంతుడిగా తీర్చగలవాడై ఉన్నాడు. రోమాపత్రిక 3వ అధ్యాయం 26 చూడండి. దేవుని వాక్యంలో ఇంకా ఇలాగుంది. రోమాపత్రిక 5:8లో దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడి చేయుచున్నాడు. ఎట్లనగా మనమింకనూ పాపంలో ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను అని. శిలువ మీద సామాన్యుడొకడు చనిపోతే చెప్పుకోవలసిందేమీ ఉండదు. ఒక మతాచార్యుని రక్తపాతం సహితం నిష్ప్రయోజనం. పాపాత్ములను నీతిమంతుడైన దేవునితో సమాధానపరచడానికి చాలినవాడు దేవుని అద్వితీయ కుమారుడు మాత్రమే. అందుకయ్యే ఖర్చు ఆయన అమూల్యమైన ప్రాణ రక్తము. ఫలితంగా విశ్వసించిన పాపుల రక్షణ ఉచితం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అని మొదటి తిమోతి పత్రిక 1:15లో చూస్తున్నాం. రక్షణ దేవుని ఉచితమైన వరం. అయినా రక్షణ విలువలేనిది కాదు సుమా.
ఆహా, ప్రభు అయిన యేసుక్రీస్తు ఎంత మంచి రక్షకుడు, ఎంత గొప్ప రక్షకుడు. ఆయన్ను నీవు ఆశ్రయించావా? ఆయన్ను నీవు నీ స్వంత రక్షకునిగా అంగీకరించావా? ఆయన్ను నీవు ఎరుగుదువా? ఒకసారి నీ మనోదృష్టి ఆయన వైపు మళ్ళించు. నీకోసం నా కోసం సిలువలో వ్రేలాడుతున్న ఆ ప్రభువును ఆ విధంగా నీవు ఆయన చూచిన ఎడల ఆయన నిన్ను ఆకర్షిస్తాడు. ఫలితం, నీవు మామూలుగా ఉండవు. నీకు హృదయ పరివర్తన కలుగుతుంది. నీ జీవితంలో మార్పు కలుగుతుంది. ఆయన రక్షణకు పాత్రుడవు అవుతావు. ఆయనను విశ్వసించి స్వంత రక్షకుడిగా అంగీకరించిన విశ్వాసి, నీ హృదయం కృతజ్ఞతతో నిండిపోయింది కదా. తద్వారా స్తుతులతో నిండిన నీ హృదయపు గంపను కుమ్మరించి ఆయన సన్నిధిని హెచ్చించి ఘనపరిచి ఆరాధించుటకు ఆయనే నీకు సహాయం చేయునుగాక. సహోదరుడు ఎం డేవిడ్సన్. శుభములతో వందనాలు.